గూడూరు పట్టణంలో DRW మహిళా కళాశాలలో రోటరీ ర్యాక్ట్ క్లబ్ ఆధ్వర్యంలో నెల్లూరు మెడికవర్ హాస్పిటల్ వారి సహకారంతో క్యాన్సర్ పరీక్షల వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిబిరాన్ని డాక్టర్లు మరియు రోటరీ క్లబ్ నిర్వాహకులు ప్రారంభించారు. పలువురు క్యాన్సర్ పరీక్షలు చేయించుకున్నారు. డాక్టర్ హరిప్రియ మాట్లాడుతూ ఇటీవల మహిళల్లో కూడా ఎక్కువగా క్యాన్సర్ వ్యాధి వస్తున్నదని, ఆహారపు అలవాట్లలో మార్పు రావడం దీనికి కారణమని అన్నారు. 30 సంవత్సరాలు దాటిన వారు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి క్యాన్సర్ పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. డాక్టర్ బాలా కాసిం మాట్లాడుతూ ఎక్కువగా సిగరెట్లు, గుట్కాల వల్ల మగవారికి లంగ్స్ క్యాన్సర్ వస్తుందని, పొగాకు ఉత్పత్తులకు దూరంగా ఉండాలని, క్యాన్సర్ను ముందుగా గుర్తిస్తే ప్రాణాపాయ పరిస్థితి నుంచి బయటపడొచ్చు అని, మెడికవర్ హాస్పిటల్లో క్యాన్సర్కు అత్యాధునిక వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వర రెడ్డి, మల్లు విజయ్ కుమార్ రెడ్డి, డాక్టర్ రోహిణి, విద్యాసాగర్, కళాశాల ప్రిన్సిపాల్ హనుమంతరావు, మునిగిరి, శ్రీధర్ రెడ్డి, గాయత్రి విద్యార్థినులు పాల్గొన్నారు.
And my dear students, good morning to you. On behalf of entire DRW family, I invite
తీసుకోకండి.
నేను ఉన్నాను ఇక్కడే.
సార్ అడగకూడలే.
పట్టుకదనే
మా సారే సార్ మాకు ఇన్స్పిరేషన్.
గుడ్ గుడ్, పోండి, లోపల పోండి.
టైం కూడా స్పేర్ చేయడం కూడా చాలా సంతోషకరమైన విషయం. అలాగే ఈ డాక్టర్లు ఎంతో బిజీగా ఉంటారు. వాళ్ళకి ఈ టైం స్పేర్ చేయడం అనేది చాలా కష్టమైన పని. కానీ వాళ్ళు ఇలాగ వచ్చి మనందరికీ ఇక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్ కల్పించడం వాళ్ళకి ముఖ్యంగా అందరి తరఫున నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
స్టేజ్ మీద ఉన్నటువంటి మెడికోవర్ హాస్పిటల్కి సంబంధించినటువంటి ప్రముఖ వైద్యులందరికీ, అలాగనే స్టేజ్ మీద ఉన్నటువంటి రోటరీ క్లబ్ మెంబర్స్కి, స్టేజ్ మీద ఉన్నటువంటి రోటరాక్ట్ మెంబర్ అయినటువంటి సంధ్యాకి, వీళ్ళందరూ కూడా, అలాగనే ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు. ఈరోజు ఎక్కువగా అంటే వచ్చినటువంటి ప్రోగ్రామ్ చాలా వాల్యుబుల్. ఇక్కడ మాటల కంటే కూడా మనకు చేతలు అనేవి చాలా అవసరం కాబట్టి ఎక్కువగా మాట్లాడను. కానీ ఒక రెండు విషయాలు ఈ సందర్భంలో పురస్కరించుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ప్రాణాన్ని పోయగలిగే కెపాసిటీ ఒక డాక్టర్స్కి మాత్రమే ఉంది. ఆ ప్రాణం పోయే ముందు ముందు మనకు జన్మనిచ్చినటువంటి తల్లి, ఆ తర్వాత మన దేశం యొక్క సార్వభౌమాధికారాన్ని కాపాడేటటువంటి సైనికులు. ఎక్కడో దైవం ఎక్కడుందో నాకు తెలియదు, కానీ ఉదయాన్నే లేస్తానే తల్లి, మనకు ఏదన్నా జబ్బు చేస్తే ప్రాణం పోసేటటువంటి డాక్టరు, దేశంలో ఉండే సార్వభౌమాధికారాన్ని కాపాడే సైనికుడు మనకు ప్రత్యక్షంగా అవపడేటటువంటి దైవాలు. వీళ్ళందరికీ కూడా మనందరం కూడా హార్ట్ఫుల్గా కంగ్రాచులేట్ చేయాలి. ఇక్కడికి వచ్చినటువంటి ఆ డాక్టర్స్ అందరికి కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఎందుకంటే ఈ టైం అనేది చాలా 12గా వస్తుంది, మిగతా కార్యక్రమం ఉందిగా ఉంది కాబట్టి. అలాగనే ఇక్కడ నేను ఎప్పుడు చూడలేదు విద్యాసాగర్ సార్ అంటే, నేను ఎప్పుడు కలిసింది లేదు, చూసింది లేదు. సార్ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. Thank you.
స్టూడెంట్స్కి అందరికీ నా అభినందనలు తెలియజేస్తూ ఈరోజు చాలా సంతోషం. మా రోటరీ క్లబ్ మరియు DRW అంతా సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ స్క్రీనింగ్ డాక్టర్స్ వచ్చారు మెడికవర్ నుంచి. చాలా సంతోషం. నాకు మంచి అనుభవం ఉంది హాస్పిటల్. అంతకుముందు సింహపురి అంటుండేది. రవీందర్ రెడ్డి గారు ఎండీగా ఉన్నప్పుడు నేను రెగ్యులర్గా టచ్లో ఉండేది. ఆయన చేంజ్ అయ్యి ఇప్పుడు మెడికవర్ హాస్పిటల్ వచ్చింది. చాలా సంతోషం. ఇప్పుడు వెంకటేశ్వర రెడ్డి గారు చెప్పారు, టైం చాలా వాల్యుబుల్, అందుకని చెప్పి నేనేం మాట్లాడదలుచుకోలేదు. మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ మెడికల్ మీద అందరూ కూడా కేర్ తీసుకోండి. ఒకప్పుడు మనకు ఎంతో మెడికల్ అంటే అసలు లెక్కలేదు ఎవరికి, ఏదో 10,000 అయిపోతుంది. ఈరోజు 10 లక్షలు కావాలి, 10,000 అనేది 10 లక్షలు. ప్రతి ఒక్కరు కూడా ఇన్సూరెన్స్ చేసుకున్నారు. ఒకప్పుడు అమెరికాలో ఇన్సూరెన్స్ వాళ్ళు ఈ రోజుకి నేను మొన్న ఒక లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ పోతే యుఎస్లో ఉన్న మిలేనియర్ కూడా ఏమంటారంటే, సార్ ఇక్కడ మాకు మెడికల్ చాలా ఎక్స్పెన్సివ్ అంటున్నారు. అలాగే మనకు కూడా చిన్నగా మన ఇండియాకు కూడా పాకింది. ఈరోజు ఒక చిన్న ఏదన్నా వస్తే లక్షలు కోట్లు అవుతుంది. 20 లక్షలు 30 లక్షలు అనేది నార్మల్ అయిపోయింది. అలాంటి ప్రతి ఒక్కరు కూడా ఇన్సూరెన్స్ చేసుకోండి, రెగ్యులర్గా చెకప్ చేసుకోండి. ప్రతి 6 మంత్స్కి ప్రతి ఒక్కరు కూడా 50 ఇయర్స్ దాటిన వాళ్ళు మీ పేరెంట్స్కి కూడా చెప్పండి, ప్రతి ఒక్కరు కూడా చేయించుకోండి. మెడికల్ హెల్త్ చెకప్ అనేది మస్ట్ ఇప్పుడు అని చెప్తూ మీ అందరికి కూడా మరొకసారి నా అభినందనలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.